అక్రమాలు, అరాచకాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, రౌడీయిజం, అధికార మదం, అన్నింటికి మించి మహిళల పట్ల చులకన భావం, దళితులపై కుల దురహంకారంతో రెచ్చిపోయిన గన్నవరం పిల్ల సైకో Vallabhaneni Vamsi పాపం పండింది. ఏ గూటికి చేరాల్సిన పక్షి ఆ గూటికే చేరుతుందనే సామెత ప్రకారం సైకోలు సైకే గూటికే చేరుతారని వంశీ వైసీపీ సైకో గ్యాంగుతో చేరాడు. కన్ను మిన్ను కాకుండా గన్నవరం నియోజకవర్గంలో టెర్రర్ పాలన చేశాడు. అందరికాడికి దోచుకున్నాడు. దందాలు, సెటిల్మెంట్లు, కబ్జాలతో నరరూప రాక్షసుడిని తలపించేలా ప్రవర్తించాడు. తనను పెంచి పోషించిన తెలుగుదేశం పార్టీ కార్యాలయంపైకి తన సైకో గ్యాంగును ఉసిగొల్పి తగులబెట్టించాడు. దీనిని అడ్డుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలపై అధికారాన్ని అడ్డుపెట్టుకుని అడ్డగోలుగా తప్పుడు కేసులు బనాయించి రాక్షసానందం పొందాడు. టీడీపీ నేత కొమ్మారెడ్డి పట్టాభిని పోలీసులతో కిడ్నాప్ చేయించి పోలీస్ స్టేషన్లో చీకటి గదిలో బంధించి వైసీపీ నేతలతో కొట్టించిన దుర్మార్గుడు Vallabhaneni Vamsi. తన టెర్రర్ పాలనపై నోరు విప్పకూడదని దళితులను బెదిరించాడు. కిడ్నాప్ చేయడం వంటి దుర్మార్గపు చేష్టలకు ఒడిగట్టాడు. నేడు తన పాపం పండింది. తన అరెస్టును తాను నమ్ముకున్న పార్టీ వాళ్లు కూడా ఖండించలేని పరిస్థితి లేదంటే తన దుర్మార్గాలు ఏ స్థాయిలో చేరాయో అర్థం చేసుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేయించింది తానేనని, తనను ఎవరు ఏమీ పీకలేరని ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అహంకారపూరితంగా చేసిన వంశీ వ్యాఖ్యలతో యావత్ రాష్ట్రమంతా నివ్వెరపోయింది. దళితులు, అమాయక ప్రజలను వేధించిన Vallabhaneni Vamsi Arrest పట్ల యావత్ రాష్ట్రమంతా నేడు హర్షం వ్యక్తం చేస్తోంది. ఇలాంటి సైకోలతో సభ్య సమాజానికి చాలా ప్రమాదం. సమాజానికి హాని తలపెట్టే పిల్ల సైకోలు, వీళ్లను వెనుకుండి ప్రోత్సహించే బడా సైకోలు అందరినీ కట్టగట్టి కటకటాల వెనక్కి నెడితే తప్ప ఈ సమాజం బాగుపడదని సభ్య సమాజం అనుకుంటోంది. ఇది అక్షర సత్యం.
జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఫోర్ ట్వంటీతో ప్రయాణం చేస్తే, అతను చేసేటువంటి తప్పుడు పనులకు సహకరిస్తే ఎవడి బతుకైనా జైలు పాలే అనేది మరోసారి Vallabhaneni Vamsi ద్వారా నిరూపితమైంది. అయితే ఇప్పుడు వంశీ ద్వారానే జగన్మోహన్ రెడ్డి కూడా ఇరుక్కుపోయేటువంటి పరిస్థితి. కొడాలి నాని నా బతుకేమవుతుందా అని తీవ్ర ఆందోళనలో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అసలు ఇంతకీ ఏం జరగబోతోంది అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి దౌర్భాగ్యుడు ఎవరినైనా సరే వాడుకోవటం, వదిలేయటం, వాళ్ళ జీవితాలని జైలు పాలు చేయటం, కోర్టు మెట్లెక్కించడం, బుగ్గిపాలు చేయటం అనేది గత చరిత్ర చూస్తే మనందరికీ తెలుసు. అయితే Vallabhaneni Vamsi నిన్న అరెస్ట్ అయినటువంటి విషయం, ఆ తర్వాత అనేక నాటకీయ పరిణామాలు, ఇంట్లో కాసేపు దాక్కొని ఒక నలభై నిమిషాల సేపు అందరికీ ఫోన్లు చేసుకోవటం, ఇవన్నీ కూడా మనందరికీ తెలుసు. అయితే పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ పడ్డాడు. తనే కాదు, తనతో పాటు మరొక ఇద్దరు కూడా జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి. ఇద్దరితోనే ఆగుతుంది అంటే లేదు. కేవలం ఈ కేసులో, ఈ కిడ్నాప్ కేసులో, సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసినటువంటి కేసులోనే దాదాపు పన్నెండు మంది కనీసం జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు అసలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద గన్నవరం కంటే ముందే ఏకంగా తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయం మీద దాడి జరిగింది. దాంట్లో లేళ్ళ అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, జోగి రమేష్, ఇంకా ఇట్లా రకరకాల తలశిల రఘురాము, సజ్జల రామకృష్ణారెడ్డి, ఈ ఫోర్ ట్వంటీస్ అంతా కూడా వరుస పెట్టి ఉన్నారు. ఆ కేసు ఒకవైపు నడుస్తూ ఉంది. దాంట్లో కొంతమంది బెయిల్ తెచ్చుకున్నారు, కొంతమంది అరెస్ట్ అయ్యారు. నందిగం సురేష్ లాంటి పనికిమాలినటువంటి వ్యక్తులు కూడా అందులో ఉన్నారు. అయితే దాని తర్వాతే ఇది గన్నవరంలో ఇది జరిగింది. ఇక్కడ కూడా దాడి చేసేటువంటి ప్రయత్నం చేయటం, ఆ కార్యాలయాన్ని తగలబెట్టడం, ఎంత అధికార మదం అహంకారం. ఈ వంశీ అనేటువంటి వాడు తెలుగుదేశం పార్టీ ద్వారానే శాసనసభ్యుడిగా గెలిచినటువంటి వాడు, తెలుగుదేశం పార్టీ ద్వారానే రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాడు. వాడికి డబ్బు కోసమో వాడి ఆస్తుల పరిరక్షణ కోసమో పార్టీ మారినోడు అంతటితో ఆగకుండా బరి తెగించి తప్పుడు పనులు చేయటమే కాదు, ఏకంగా అన్న నందమూరి తారక రామారావు గారి కుమార్తె, చంద్రబాబు నాయుడు గారి సతీమణి, అందరూ తల్లిలా చూసేటువంటి భువనేశ్వరి గారిని కించపరుస్తూ కారు కూతలు కూశాడు. అందుకే నిన్నటి వాడి అరెస్టు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ సంబరాలు చేసుకునే విధంగా, అందరూ హర్షించే విధంగా ఉంది. అంటే అంటే ఒక రాక్షస సంహారం జరిగినప్పుడు, ఒక రాక్షసుడికి బుద్ధి చెప్పినప్పుడు ఏ విధంగా అయితే ప్రజలు స్పందిస్తారో, నిన్న వంశీ అరెస్టు విషయంలో ఇంకా వాడికి ఘోరమైనటువంటి ట్రీట్మెంట్ కావాలని ప్రజలు కోరుకున్నారంటే ఆడు చేసినటువంటి తప్పులు అటువంటివి. అయితే ఇప్పుడు ఆ వంశీ అసలు ఈ దాడి చేయటం కానీ, వీటన్నిటికీ సహకరించడం కానీ, అతను చేసినటువంటి ఫోర్ ట్వంటీ పనులకు కానీ నా వెనక ఉన్నది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేస్తే ఇప్పుడు వంశీ నేరుగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. తనతో పాటు ఈ కేసులో పన్నెండు మంది నిందితులుగా ఉన్నారు దీంట్లో, ఈ కిడ్నాప్ కేసులో. దానికి ముందు పార్టీ కార్యాలయం మీద దాడి కేసులో దాదాపు తొంభై మంది ఉన్నారు. వీళ్ళలో ఏ ఒక్కడు అప్రూవర్గా మారి అసలు మాతో చేయించింది జగన్మోహన్ రెడ్డి అంటే ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి కూడా లోపల బొక్కలోకి పోవాల్సినటువంటి పరిస్థితి. అసలు వీటన్నిటికీ ఆద్యుడుగా ఈ తప్పుడు పనులకి, తప్పుడు భాషకి, తప్పుడు మాటలకి ఆజ్యం పోసినటువంటి వ్యక్తిగా ఉన్నది కొడాలి నాని అనేటువంటి గుడివాడ గుట్కా పాండు. సరే, గుడివాడ ప్రజలు వాడిని యాభై వేల మెజార్టీతో అత్యంత ఘోరంగా ఓడగొట్టారు, అది వేరే విషయం. అయితే ఇప్పుడు ఆడిలో కూడా టెన్షన్ మొదలైపోయింది. నా అంటే ఇన్నాళ్ళు వీళ్ళు రిలాక్స్ అయింది ఎక్కడంటే, మా జోలికి రాలే, వాళ్ళకి భయంలే, అసలు మా మీద ఏం కేసులు పెడతారులే అని. కానీ వీళ్ళు చేసినటువంటి తప్పుడు పనుల మీద లోతుగా ఎంక్వైరీ చేస్తూ, ఒక కేసు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా తప్పుడు కేసులు పెట్టేటువంటి ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేయట్లా. వీళ్ళు గత ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి అరాచకం, విధ్వంసం, అవినీతి, బెదిరింపులు, ల్యాండ్ సెటిల్మెంట్లు, అనేక తప్పుడు పనులు ఒక్కొక్కటిగా వెలికి తీస్తూ, ఆధారాలతో వెలికి తీస్తూ ఒక్కసారి కోర్టుకు తీసుకెళ్తే, అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్తే జైలులోనే కొన్ని నెలల పాటు ఉండే విధంగా అంత ఆధారాలతో సహా వీళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నా బతుకేందా, ఇప్పుడు ఈ కేసులు నన్ను ఇరికిస్తారంటే జగన్మోహన్ రెడ్డి మీద ఒక కేసు కాదు, ఆల్రెడీ ముప్పై రెండు ఉన్నాయి. ఈ ముప్పై రెండు కాదు, గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పుడు పనులకి కరెక్ట్గా కనుక కూటమి ప్రభుత్వం కనుక ఫోకస్ చేసినప్పుడైతే కనీసం మూడు వేలకు పైగా కేసులు జగన్మోహన్ రెడ్డి మోయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి అరాచకానికి, ప్రతి తప్పుడు పనికి ఈ Vallabhaneni Vamsi అనేటువంటి వాడు తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత ఇక వచ్చే ఎన్నికల నాటికి పార్టీ ఉండదు, ఈ పార్టీకి భవిష్యత్తు లేదు, నా ఆస్తుల్ని వెంటాడతారు, వేటాడతారు అనేటువంటి భయంతోనో ఆందోళనతోనో లేకపోతే వాళ్ళకి లొంగో ప్రలోభాల కోసమో డబ్బు కోసమో వాళ్ళకు అమ్ముడు పోయి తిరిగి తెలుగుదేశం పార్టీ మీదే కూసినటువంటి కారు కూతలు, మహిళల గురించి మాట్లాడినటువంటి అసభ్యకరమైనటువంటి మాటలు ఆ నియోజకవర్గ ప్రజలు కూడా చేదరించుకొని నలభై ఐదు వేల ఓట్లకు పైగా మెజారిటీతో అతన్ని అత్యంత ఘోరంగా ఓడించినా ఇంకా సిగ్గు రాకుండా, ఇంకా బుద్ధి రాకుండా, అతనిలో మార్పు రాకుండా చేసినటువంటి తప్పులకు కనీసం ఇంతవరకు క్షమాపణ చెప్పలేదంటే అది అహంకారం, అధికారం, మదం, అతనిలో ఉన్నటువంటి రౌడీయిజం, గూండాయిజం. ఇంకా ఆ రోజు కేసు పెట్టినటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసేటువంటి బరితెగింపు, అతన్ని హైదరాబాద్కి తీసుకెళ్లి చిత్రహింసలకు గురి గురి చేయటం, ఆ తర్వాత వైజాగ్ తీసుకెళ్లి హోటల్లో పెట్టేటువంటి ప్రయత్నం చేయటం. రాష్ట్ర ప్రజలు ఇప్పుడు కూడా గమనించాలి, వాళ్ళు ప్రతిపక్షంలోకి వచ్చినా సరే ఎంత నీచంగా, ఎంత నికృష్టంగా, ఎంత అరాచకంగా, ఎంత తప్పుడు విధానాలతో వాళ్ళు వెళ్తున్నారనేది రాష్ట్ర ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎటువంటి ఫోర్ ట్వంటీలో ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారనేది గమనించాల్సినటువంటి అవసరం ఉంది. పదకొండు సీట్లు వచ్చినా మాకు ఇంకా ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వచ్చాయనేటువంటి అహంకారంతో ఉన్నారు. వాళ్ళకి ఆ ముప్పై తొమ్మిది శాతం ఓట్లు కూడా కులం కోసమో, మతం కోసమో, డబ్బు కోసమో భయపడో బెదిరిస్తేనో, దయచేసి మీకు వర్గాల్లో, మీ గ్రామాల్లోనో, మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి వర్గ వైషమ్యాలతో వాళ్ళకు ఓట్లేస్తే వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు పనులు ఇవి అనేది రాష్ట్ర ప్రజలు గమనించాలి.
అక్రమాలు, అరాచకాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, రౌడీయిజం, అధికార మదం, అన్నింటికి మించి మహిళల పట్ల చులకన భావం, దళితులపై కుల దురహంకారంతో రెచ్చిపోయిన గన్నవరం పిల్ల సైకో Vallabhaneni Vamsi పాపం పండింది. ఏ గూటికి చేరాల్సిన పక్షి ఆ గూటికే చేరుతుందనే సామెత ప్రకారం సైకోలు సైకే గూటికే చేరుతారని వంశీ వైసీపీ సైకో గ్యాంగుతో చేరాడు. కన్ను మిన్ను కాకుండా గన్నవరం నియోజకవర్గంలో టెర్రర్ పాలన చేశాడు. అందరికాడికి దోచుకున్నాడు. దందాలు, సెటిల్మెంట్లు, కబ్జాలతో నరరూప రాక్షసుడిని తలపించేలా ప్రవర్తించాడు. తనను పెంచి పోషించిన తెలుగుదేశం పార్టీ కార్యాలయంపైకి తన సైకో గ్యాంగును ఉసిగొల్పి తగులబెట్టించాడు. దీనిని అడ్డుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలపై అధికారాన్ని అడ్డుపెట్టుకుని అడ్డగోలుగా తప్పుడు కేసులు బనాయించి రాక్షసానందం పొందాడు. టీడీపీ నేత కొమ్మారెడ్డి పట్టాభిని పోలీసులతో కిడ్నాప్ చేయించి పోలీస్ స్టేషన్లో చీకటి గదిలో బంధించి వైసీపీ నేతలతో కొట్టించిన దుర్మార్గుడు Vallabhaneni Vamsi. తన టెర్రర్ పాలనపై నోరు విప్పకూడదని దళితులను బెదిరించాడు. కిడ్నాప్ చేయడం వంటి దుర్మార్గపు చేష్టలకు ఒడిగట్టాడు. నేడు తన పాపం పండింది. తన అరెస్టును తాను నమ్ముకున్న పార్టీ వాళ్లు కూడా ఖండించలేని పరిస్థితి లేదంటే తన దుర్మార్గాలు ఏ స్థాయిలో చేరాయో అర్థం చేసుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేయించింది తానేనని, తనను ఎవరు ఏమీ పీకలేరని ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అహంకారపూరితంగా చేసిన Vamsi వ్యాఖ్యలతో యావత్ రాష్ట్రమంతా నివ్వెరపోయింది. దళితులు, అమాయక ప్రజలను వేధించిన Vallabhaneni Vamsi Arrest పట్ల యావత్ రాష్ట్రమంతా నేడు హర్షం వ్యక్తం చేస్తోంది. ఇలాంటి సైకోలతో సభ్య సమాజానికి చాలా ప్రమాదం. సమాజానికి హాని తలపెట్టే పిల్ల సైకోలు, వీళ్లను వెనుకుండి ప్రోత్సహించే బడా సైకోలు అందరినీ కట్టగట్టి కటకటాల వెనక్కి నెడితే తప్ప ఈ సమాజం బాగుపడదని సభ్య సమాజం అనుకుంటోంది. ఇది అక్షర సత్యం.